హలో అందరికీ, welcome back to our channel. Cinema ఇండస్ట్రీలో హీరోలంటేనే 6 అడుగుల హైట్ ఉండాలి, పొట్ట లేకుండా ఫిట్గా ఉండాలి, హెయిర్ కూడా చాలా స్ట్రాంగ్గా ఒత్తుగా ఉండాలి. అలాంటి వారిని హీరోలుగా ఆడియన్స్ అయితే ఆదరిస్తారు. వాళ్ళు మెయింటైన్ చేసే హెయిర్ స్టైల్ కూడా ఫాలో అవుతూ ఉంటారు. అయితే మన హీరోలు అందంగా ఉన్నప్పటికీ చూడడానికి ఫిట్గా ఉన్నా హెయిర్ మాత్రం చాలా తక్కువగా ఉంటుంది. అలాంటి వారిలో చాలామంది స్టార్ హీరోలు కూడా ఉన్నారు. కానీ ఈ విషయం బయటకు రాకుండా విగ్గు పెట్టుకొని మెయింటైన్ చేస్తూ ఉంటారు. అలాంటి హీరోల గురించి ఈరోజు మన ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా tollywood super star Mahesh Babu గారు. తెలుగు ఇండస్ట్రీలో ఆ పేరు తెలియని వాళ్ళైతే ఎవ్వరూ ఉండరు. అయితే చాలామంది మహేష్ బాబు నుండి ఎక్కువగా అట్రాక్ట్ అయ్యేది ఏంటంటే అతని స్టైల్. అతనికి 48 ఏళ్ల వయసు ఉన్నప్పటికీ 20 ఏళ్ల కుర్రాల్లా కనిపించడం. ముఖ్యంగా మహేష్ బాబు హెయిర్ స్టైల్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. అతని హెయిర్ స్టైల్కి అయితే చాలామంది ఫ్యాన్స్ కూడా ఉన్నారు. అయితే ప్రిన్స్ హెయిర్పై చాలామందికి చాలా అనుమానాలు అయితే ఉన్నాయి. అది నిజమైనదా లేక విగ్గా అని. అది నిజమైన హెయిర్ అని కొందరు, కాదు విగ్ అని కొందరు. అయితే ఇండస్ట్రీ వర్గాల టాక్ ప్రకారం అది రియల్ హెయిర్ కాదనే తెలుస్తుంది. Q6 hair patch technology వంటి అత్యాధునిక హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్స్ ద్వారా మహేష్ బాబు తలపై జుట్టుని అమర్చినట్లుగా తెలుస్తుంది. ఈ హెయిర్ ఫిక్సింగ్ సిస్టమ్ని నాన్ సర్జికల్ హెయిర్ ఫిక్సింగ్గా పిలుస్తారు. ఇది చూడడానికి రియల్ జుట్టు లాగానే కనిపిస్తుంది. మహేష్ బాబు గారు ఒక్కో సినిమాలో ఒక్కో హెయిర్ ప్యాచెస్ని అయితే ఉపయోగిస్తారు. నాని సినిమా నుంచి హెయిర్ ప్యాచెస్లో మార్పులు అయితే చేస్తూ వస్తున్నారు. అతిథి సినిమాలో లాంగ్ హెయిర్ ప్యాచెస్ని వాడారు. కలేజా సినిమా నుంచి స్థిరమైన హెయిర్ స్టైల్ని అయితే మెయింటైన్ చేస్తూ వస్తున్నారు. మహేష్ బాబు గారి లేటెస్ట్ మూవీ సర్కార్ వారి పాట మూవీలో హెయిర్ స్టైల్తో మార్పులు అయితే చేశారు. ఈ హెయిర్ ఫిక్సింగ్ సిస్టమ్ని bollywood హీరోస్లో కూడా సల్మాన్ ఖాన్, అమీర్ ఖాన్, దక్షిణాఫ్రికా క్రికెటర్ జాక్ ఆలిస్ కూడా ఈ టెక్నాలజీనే ఉపయోగిస్తున్నారు. ఆ తర్వాత లిస్టులో చెప్పుకోవాల్సిన పాన్ ఇండియా స్టార్ అయిన ప్రభాస్. మిస్టర్ పర్ఫెక్ట్, మిర్చి సినిమాల నాటి నుండే జుట్టు పలచబడింది. బాహుబలి మూవీ కోసం ప్రభాస్ జుట్టు బాగా పెంచారు. అయితే ఈ 5 ఏళ్ల బాహుబలి సిరీస్లో జుట్టుని చాలా వరకు లాస్ అయ్యారు. ఆ తర్వాత వచ్చిన సాహో మూవీ నుండి విగ్గు వాడడం అయితే స్టార్ట్ చేశారు. పూర్తి స్థాయి విగ్గు కాకుండా ప్యాచెస్ టెక్నిక్తో హెయిర్ని అయితే కవర్ చేస్తున్నట్లు తెలుస్తుంది. bollywood నుండి tollywood వరకు అత్యంత న్యాచురల్గా ఉండే విగ్గులే వాడుతున్నారు. ఇక ఈ లిస్ట్లో దేవదాస్ మూవీతో ఇండస్ట్రీకి పరిచయమైన రామ్. దేవదాసు సినిమా తర్వాత మంచి హిట్ movies చేసి ఎనర్జెటిక్ స్టార్ అని పేరును కూడా సంపాదించుకున్నారు. అయితే రామ్ హెయిర్ కూడా ఒరిజినల్ కాదని, తాను కూడా 2 టైమ్స్ హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేసుకున్న తర్వాత కూడా ఏం ప్రయోజనం లేకపోయేసరికి హెయిర్ ప్యాచెస్నే వాడుతున్నారని చెప్పొచ్చు. ఇక జూనియర్ ఎన్టీఆర్కి రాఖీ మూవీ నుంచి హెయిర్ పలచబడిపోవడంతో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్స్ ద్వారా హెయిర్ని కవర్ చేయడం జరిగింది. ఆయన హెయిర్ ప్యాచెస్ని RRR, Nannaku Prematho మూవీస్లో యూజ్ చేశాడని మనకు ఈజీగా అర్థమవుతుంది. ఇక అల్లు అర్జున్ విషయానికి వస్తే ఆర్య మూవీలో హెయిర్ అనేది స్ట్రైటనింగ్ అండ్ కలరింగ్ చేయించుకోవడం వల్ల హెయిర్ అంతా లాస్ అయింది. అప్పటి నుండే హెయిర్ ప్యాచెస్ని అయితే యూజ్ చేస్తూ హెయిర్ స్టైల్ని చేంజ్ చేస్తూ ఉంటాడు. తను చేసిన పుష్ప మూవీలోను, అలా వైకుంఠపురంలోను, అలాగే సరైనోడు ఈ 3 మూవీస్లలో తన హెయిర్ స్టైల్ని మీరు గమనించి ఉంటే మీకే తెలుస్తుంది. ఇక సూర్య విషయానికి వస్తే గజనీ మూవీ నుండి హెయిర్ అనేది పలచబడిపోవడంతో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ కోసం 3 టైమ్స్ దుబాయ్ వెళ్ళాడని, దానితోనే ఇప్పుడు హెయిర్ అనేది థిక్గా కనిపిస్తుందని చెప్పొచ్చు. అప్పుడప్పుడు హెయిర్ ప్యాచెస్ని అయితే స్టైల్ మార్చడానికి సూర్య వాడుతూ ఉంటాడు. ఆ తర్వాత హీరో విజయ్. విజయ్ కూడా 8 సంవత్సరాల నుండి తన ఫేస్కు సెట్ అయ్యే విగ్ను యూజ్ చేస్తున్నాడు. ఇన్ని రోజులు ఆ సీక్రెట్ మెయింటైన్ చేసినా కూడా రీసెంట్గా వచ్చిన వారసుడు మూవీలో విగ్గు పెట్టినట్లు ఈజీగా తెలుస్తుంది. ఇక మన tollywood మెగాస్టార్ చిరంజీవి గారు 67 ఏళ్ల వయసులో కూడా తన ఎనర్జీ ఏమాత్రం తగ్గకుండా కుర్ర హీరోలకు ఏమాత్రం తక్కువ కాదని మెయింటైన్ చేస్తూ ఉంటారు. అయితే చిరంజీవి గారు కూడా ప్రజారాజ్యం పార్టీ పెట్టి ప్రచారం కోసం తిరుగుతూ ఉన్నప్పుడు చిరంజీవి గారి హెయిర్ అనేది బాగా లాస్ అయింది. దాంతో హెయిర్ అంతా పలచబడిపోయింది. మళ్ళీ సినిమాలకు రీఎంట్రీ ఇచ్చే ముందే తన బాడీ లాంగ్వేజ్కి తగ్గట్లుగా ఒక విగ్నైతే చేయించుకొని వాడుతున్నారు. ప్రస్తుతానికి ఆ విగ్నే కంటిన్యూ చేస్తున్నారని చెప్పొచ్చు. రీసెంట్గా వచ్చిన వాల్తేరు వీరయ్య మూవీలో చూస్తే మీకే ఈజీగా అర్థమవుతుంది. ఆ తర్వాత హీరో గోపీచంద్. గోపీచంద్ పరిస్థితి కూడా అదే. తన హెయిర్ చాలా పలచబడి ఉండడం వల్ల హెయిర్ ప్యాచెస్ని పెట్టుకున్నట్లు రీసెంట్ మూవీలో అర్థమవుతుంది. అందుకే సినిమా చేసే ముందు డైరెక్టర్తో movies లో వర్షం సీన్ కానీ స్విమ్మింగ్ సీన్స్ కానీ ఉండకూడదని చెప్తారంట. ఇక తర్వాత అక్కినేని వారసుడిగా ఎంట్రీ ఇచ్చిన సుమంత్. సుమంత్ కూడా విగ్గు వాడుతున్నారని తనను చూస్తే స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే అతని ఫస్ట్ movies లోనే హెయిర్ చాలా తక్కువగా ఉండడం వల్ల, ఆ తర్వాత హెయిర్ బాగా ఊడిపోవడం వల్ల తన ఫేస్కి తగ్గట్లు విగ్గుని యూజ్ చేస్తున్నారు. ఇక ఈ లిస్ట్లో నెక్స్ట్ హీరో విక్టరీ వెంకటేష్ గారు. ఈయన హెయిర్ ప్యాచెస్ని పెట్టుకొని స్టైలిష్గా అందంగా కనిపించవచ్చని 15 సంవత్సరాల ముందే ట్రెండ్ని క్రియేట్ చేసిందే విక్టరీ వెంకటేష్ గారు. అందుకే అతని హెయిర్ స్టైల్ ఇప్పటికీ పెట్టినట్లు కాకుండా న్యాచురల్గానే కనిపిస్తుంది. ఇక మన బాలయ్య గారి గురించి చెప్పనక్కర్లేదు. movies లో స్టోరీకి తగ్గట్లుగా విగ్గు చేయించుకొని వాడుతూ ఉంటారు. కొన్ని movies లో అవి విగ్ అని తెలిస్తే మరికొన్ని movies లో న్యాచురల్గా ఉన్నట్లు విగ్గును మెయింటైన్ చేస్తూ ఉంటారు. మన tollywood స్టార్స్ ఇంత కష్టపడి హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్, హెయిర్ ప్యాచెస్ని వాడడం ఎందుకోసం చెప్పండి? మనందరినీ ఎంటర్టైన్ చేయడం కోసం, వాళ్ళ movies లో మనల్ని మెప్పించడం కోసమే. వాళ్ళు ఎలా ఉన్నా మన హీరోలే కాబట్టి ఈ లిస్ట్లో మీకు నచ్చిన హీరో ఎవరనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.